Hi friends, welcome to Rutvik Mangoes channel. మన దగ్గర ప్రజెంట్ ఉన్న చెరుకు రసం, చిన్న రసం కంప్లీట్ అయిపోయాయండి. ఫస్ట్ బ్యాచ్ అనేది కంప్లీట్ అయిపోయింది అందరి సపోర్టు, ట్రస్ట్తో. సో 15 బాక్సెస్ అనేది డెలివరీ అయిపోయిందండి. ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ బంగినపల్లి, చిన్న రసం, చెరుకు రసం ఉందండి. రెడీ టు ఈట్ బంగినపల్లి, చిన్న రసం ఉన్నాయండి. 2 డేస్లో మండే మనకి చిన్న రసం, చెరుకు రసం, మల్లిక, సుందరి, ఆల్ఫన్సా, మనం పోస్టర్లో పెట్టిన మ్యాంగోస్ అన్నీ వచ్చేస్తాయండి. ఈరోజు మార్నింగ్ హైదరాబాద్కి మన మ్యాంగోస్ ఫామ్ నుంచి వచ్చేసాయి. సో రెడీగా ఉన్నాయి. ఎవరికైనా మనకి కావాలి అంటే కనుక ఒక్కసారి మన ఇన్స్టాగ్రామ్ ఐడి రుత్విక్ మ్యాంగోస్ అండి, దానికైనా మెసేజ్ చేయొచ్చు, మీరు అక్కడైనా కాంటాక్ట్ చేయొచ్చు. లేదంటే మన కాంటాక్ట్ నెంబర్తోనైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9703004094 అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా మ్యాంగోస్ ఆర్డర్ ఉన్నా కానీ కాల్ చేయండి. ఇంకొకటి, మనకి 20 బాక్సెస్ అలా ఆర్డర్ ఉంటే, మనం ఒక కమ్యూనిటీలో కనుక ఆర్డర్ ఉంటే ఫ్రీ హోమ్ డెలివరీ అనేది అక్కడికి వచ్చి చేయడం అవుతుందండి. 20 బాక్సెస్ అబోవ్ ఉంటే కనుక మనకి అక్కడ డెలివరీ అనేది చేయడం ఉంటుందండి. మనకి 20 బాక్సెస్ అలా ఎవరైనా ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చినట్టయితే, ఒకళ్ళ ద్వారా మనకు వచ్చినట్లయితే వాళ్ళకి కొంచెం మేము మాకు ఇట్లా హెల్ప్ చేసినందుకు, 20 బాక్సెస్ ఆర్డర్ ఇచ్చినందుకు వాళ్ళకి కొంచెం కాస్ట్ కూడా తగ్గించుకోవడం, కంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళకి కొంచెం కాస్ట్ అనేది తగ్గించి చూసిస్తాము. గుర్తుంచుకోండి, 20 బాక్సెస్ అలా ఎలా ఎక్కువ ఉంటేనే మనం కమ్యూనిటీకి డైరెక్ట్గా వెహికల్ తీసుకొని వెళ్ళి డెలివరీ అనేది చేయబడుతుంది. తోట నుంచి కోసి వచ్చిన మ్యాంగోస్ అండి. చూడండి కలర్ అనేది ఎలా వచ్చేసాయో. మన చెట్టు మీద ఈ కలర్ వచ్చింది. ఇంకా మనం అసలు దీన్ని డైరెక్ట్గా ఒక 2-3 డేస్లో మగ్గిపోతాయి ఇవి. ఇవన్నీ ఇప్పుడు కోపించినండి, ఇవన్నీ మగ్గినవి. ఆ తోటలో మనకి రైపు. మనకి బంగినపల్లి వచ్చేసరికి కేజీ 100 రూపాయలండి. నాకు వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేస్తే నేను కాస్ట్ మెనూ కూడా పంపిస్తాను. చిన్న రసం, చెరుకు రసం 139, మల్లిక, సుందరి, సువర్ణరేఖ, ఆల్ఫన్సా అండ్ మనకి హిమాయత్ కాయలు అవైలబుల్గా ఉన్నాయి. పికిల్ మ్యాంగోస్ కూడా డెలివరీ చేయబడుతుందండి. పికిల్ మ్యాంగోస్ కావాలి అనుకున్న వాళ్ళు మనకి 2 డేస్ బిఫోర్ చెప్తే మనకి మ్యాంగోస్ వచ్చే టైంలో ఆ డే అప్పటికప్పుడు కట్ చేసి అనేది ఇవ్వటం జరుగుతుందండి. మనకి ముందే కౌపిస్తే పికిల్ మ్యాంగోస్ అనేవి చాలా మెత్తబడిపోతాయి. సో మనకి ఎప్పుడైతే డెలివరీ వస్తుందో ఆ రోజు కోపిస్తామండి. మీరు ముందుగా చెప్పినట్లయితే కనుక పచ్చడి మ్యాంగోస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. చిన్న రసాలండి పచ్చడి మ్యాంగోస్కి. Thank you so much అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. ఇవి కంప్లీట్ కార్బైడ్ ఫ్రీ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన రివ్యూస్ కూడా ఉంటాయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో మనకి మన దగ్గర పర్చేస్ చేసిన ప్రతి ఒక్కళ్ళ రివ్యూస్ ఉంటాయండి. మన రివ్యూస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఒకసారి టేస్ట్ చూడాలి అంటే కనుక మా హోమ్కి విజిట్ అయినా కూడా చూడొచ్చండి.